విశాఖ విమానాశ్రయానికి చేరుకున్న అనకాపల్లి పార్లమెంట్ సభ్యులు B J P M P C M Ramesh railway parliamentary standing committee chairman గా నియమితులై తొలిసారిగా ఉమ్మడి విశాఖ జిల్లాకి వస్తున్న సీఎం రమేష్ ఘన స్వాగతం పలికేందుకు విశాఖ విమానాశ్రయం చేరుకున్న కూటమి నాయకులు, కార్యకర్తలు మరియు అభిమానులు విశాఖ విమానాశ్రయం నుండి భారీ ర్యాలీగా బీచ్ రోడ్లో ఉన్న బీజేపీ కార్యాలయానికి వెళ్లనున్నారు. C M Ramesh comments. Railway standing committee chairman గా నన్ను నియమించినందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి, అమిత్ షాకి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇప్పుడున్న కమిటీలలో రైల్వే కమిటీ చాలా ముఖ్యమైనది. రైల్వేలో డెవలప్మెంట్ చేయడానికి చాలా ఉంది. ప్రధానమంత్రి రైల్వేని బాగా డెవలప్ చేశారు. రైల్వే జోన్ రెడీలో ఉంది. ల్యాండ్ కూడా కేటాయించాం. ఫౌండేషన్ కూడా అవుతుంది. ఐదు సంవత్సరాల క్రితం గత ప్రభుత్వం ల్యాండ్ అడిగినా ఇవ్వలేదు. ఇప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దీనికి స్థలాన్ని కేటాయించారు. త్వరలోనే ఫౌండేషన్ డేటు తెలియజేస్తాము.
భారతదేశంలోనే అత్యున్నతమైన కమిటీ రైల్వే స్టాండింగ్ కమిటీ చైర్మన్గా నన్ను ఎంపిక చేసిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, పార్టీ అధ్యక్షులు జేపీ నడ్డా గారికి, అలాగే హోంశాఖ మంత్రులు అమిత్ షా గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ రైల్వే ఉండే కమిటీలలో రైల్వే కమిటీకి చాలా ఇంపార్టెంట్. మనకు కూడా చాలా ఇష్యూస్ ఉన్నాయి. దీనివల్ల ప్రయాణికులకి ఏ విధంగా ఇంకా మంచి సౌకర్యాలు కల్పించాలి, అలాగే ఫ్రైట్ కారిడార్ను ఏ విధంగా డెవలప్ చేయాలి, ఎందుకంటే రైల్వేస్లో డెవలప్మెంట్ చేసేందుకు చాలా ఉంది. ప్రధానమంత్రి కూడా ఈ రైల్వేస్ రోడ్స్ అయితే ఏ విధంగా డెవలప్ చేశారో రైల్వేస్ కూడా డెవలప్ చేశారని చెప్పేసి దృఢ సంకల్పంతో ఉన్నారు. దీనికి ఈ కమిటీ తోడ్పడుతుంది. ఈ బాధ్యత ఇచ్చిన దానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇక్కడ వచ్చిన ఈరోజు నాయకులకి అందరికీ కూడా thanks తెలియజేస్తున్నాను.
సార్, ఈ రైల్వే జోను విశాఖపట్నానికి.
రైల్వే రైల్వే జోన్ ఆల్రెడీ అంతా రెడీగానే ఉంది. ల్యాండ్ ఒకటి సెలెక్ట్ చేసేసుకుంటే తొందరలోనే దానికి ఫౌండేషన్ కూడా అయిపోతుంది.
అంటే గత ఏడు సంవత్సరాలు బట్టి ఇదే జరుగుతుంది సార్.
ఇలా ఇప్పుడు ఐదు సంవత్సరాల కిందట మనం చూసాము, రైల్వే మినిస్టర్ డైరెక్ట్గా పార్లమెంట్లో చెప్పాడు, స్టేట్ గవర్నమెంట్ ల్యాండ్ అడుగుతుంటే ఇవ్వలేదని. ఇప్పుడు ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ల్యాండ్ ఇవ్వడం జరిగింది. కాబట్టి తప్పకుండా త్వరలోనే ఫౌండేషన్ డేటు మీకు తెలియజేస్తాం.